దట్టమైన పచ్చని చెట్ల మధ్య చాలా పొందికగా అమర్చినట్టు కనిపిస్తున్న ఈ మఠాన్ని భీమశంకర మఠం అంటారు. భీమశంకర మఠం ఘంటా మఠానికి చాలా దగ్గరలోనే ఉంటుంది. శ్రీశైలంలో ఉన్న పంచమఠాల్లో ఘంటా మఠానికి చాలా విశిష్టత ఉంది. ఈ మఠంలో పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి, సిద్ధేంద్ర యోగుల వారు వంటి ఎందరో తపస్సును ఆచరించారు. అలానే వారి తపశ్శక్తిని కూడా ఈ ఘంటామఠంలో పొందుపరిచారని చెప్తుంటారు. ఈ మఠంలో ఉన్న రహస్య భూగర్భ ధ్యాన మందిరాలు, ఎన్నో రహస్యాలను దాచుకున్న అతి పురాతనమైన బావులు, ఈ బావికి పైనే ఉన్న ఘంట, ఇంకా ఎన్నో ఎన్నో రహస్యాలను దాచుకుని ఉన్న మిస్టీరియస్ ఘంటామఠాన్ని గురించిన డీటెయిల్డ్ వీడియో ఛానల్లో ఉంది. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి ఆ వీడియోని కూడా చూసేయండి. ఘంటామఠం, భీమశంకరం మఠం కూడా మనం శ్రీశైలంలోని ప్రధాన దేవాలయం నుంచి శివాజీ గోపురం వైపుకి వెళ్ళే మార్గంలో దర్శనమిస్తాయి. శ్రీశైలంలో ఉన్న పంచమఠాల్లో భీమశంకరం మఠం ఒకటి. ఈ మఠంలోని శివలింగాన్ని భీమ ప్రతిష్ఠితంగా చెప్తుంటారు. భీముల వారు ప్రతిష్ఠించారు కాబట్టే ఈ మఠంలోని శివలింగాన్ని భీమశంకర శివలింగం అని కూడా అంటారని చెప్తుంటారు. ఎందరో సాధు పుంగవులు తపస్సు చేసుకున్న ప్రదేశం, వారి వారి ఆధ్యాత్మిక సాధన కోసం ప్రతిష్ఠించుకున్న విగ్రహాలు, శివలింగాలు, త్రిశూలాలు ఇలా అన్నీ కూడా ఇక్కడ అక్కడక్కడ మనకి దర్శనమిస్తూ ఉంటాయి. శ్రీశైల క్షేత్రంలోని శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామివార్ల దర్శనం అనంతరం మనం శ్రీశైలంలో చూడవలసిన ప్రదేశాల్లో పంచమఠాల గురించి ముఖ్యంగా చెప్పుకోవాలి. అలానే వారాహిమాత స్వయంగా తపస్సు ఆచరించిన గృహ, రావణ బ్రహ్మ స్వయంగా ప్రతిష్ఠించిన పంచముఖ శివలింగం, కాలభైరవుడి ఆలయం, శ్రీశైల క్షేత్రపాలకుడైన బయలు వీరభద్రస్వామి వారి ఆలయం, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా మహిమాన్విత ప్రదేశాలు శ్రీశైల క్షేత్రంలో ఉన్నాయి. ఈ ప్రదేశాలకు సంబంధించిన వీడియో లింక్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో లభిస్తాయి. ప్రధాన దేవాలయంలో స్వామి అమ్మవార్ల దర్శనం అయిన తర్వాత ఒకరోజు వీలు కేటాయించుకుని ఈ ప్రదేశాలన్నింటినీ దర్శించండి. ఎంతో అద్భుతమైన శక్తి ఈ ప్రదేశాల్లో నిక్షిప్తమై ఉంది. స్వయంగా మీరే అక్కడున్న స్వామివార్లను పూజించుకుని వారి కృపకు పాత్రులు కాగలరు.
ఈ వీడియో క్లిప్లో కనిపిస్తున్నది భీమశంకర మఠంలోని భీమశంకరేశ్వర స్వామి శివలింగం. గర్భాలయం, అంతరాలయం, ముఖమండపాలతో కూడి ఉన్న ఈ భీమశంకర మఠంలోని స్వామివారిని భీమశంకర స్వామి అని పిలుచుకుంటారు. ఈ మఠంలో 12వ శతాబ్దానికి సంబంధించిన ఒక ఇన్స్క్రిప్షన్ కూడా ఒక స్తంభం మీద లిఖించి ఉంది. ఈ మఠం నిర్మాణ శైలిని బట్టి 10 లేదా 12వ శతాబ్దాలలో దీన్ని నిర్మించి ఉంటారు అని భావిస్తున్నారు. భీమశంకర మఠం శిఖరం అమలక శిఖరం అంటారు. అంటే అమలక ఆకారం. అమలక అంటే ఉసిరికాయ. భీమశంకర ఆలయ శిఖరం ఉసిరికాయ ఆకారంలో ఉంటుందట. అందుకే భీమశంకర మఠాన్ని అమలక మఠం అని కూడా అంటుంటారు. మఠ నిర్మాణం కూడా ఎంతో అద్భుతంగా జరిగింది. ఇప్పటికీ ఇక్కడ సాధు సంతులు, సన్యాసులు, తపస్సు ఆచరించేవారు ఇక్కడ ఉన్న భీమశంకర స్వామిని నిత్యం పూజించుకుంటారు. నిత్యం ఇక్కడ తపజపాదులు నిర్వహించుకుంటూ వారి వారి ఆధ్యాత్మిక సాధన చేసుకుంటారు. అందుకేనేమో ఇటువంటి ప్రదేశాలను సందర్శించినప్పుడు మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఏదో తెలియని దివ్యమైన అనుభూతి కలుగుతుంది. ప్రధాన దేవాలయానికి అతి సమీపంలో ఉన్న భీమశంకర మఠాన్ని మీరు దర్శించండి. స్వామివారిని దర్శించుకుని సేవించి స్వామివారి కృపకు పాత్రులు కాగలరు. మళ్ళీ కలుద్దాం శ్రీశైలానికి సంబంధించిన ఇంకొక వీడియోతో. అప్పటి వరకు అందరికీ నమస్కారం. జై హింద్.